Welcome to CLUETODAY news. వికారాబాద్ జిల్లా పారదర్శకంగా ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపు. పరిగి నియోజకవర్గ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. దశల వారీగా సమస్యల పరిష్కారం. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లను పూర్తి పారదర్శకంగా లబ్ధిదారులకు కేటాయిస్తామని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. బుధవారం ఆయన పరిగి శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డిలతో కలిసి పరిగి నియోజకవర్గం సుల్తాన్పూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. అంతేగాక పరిగి మండల తహసీల్దార్ కార్యాలయంలో ప్రజల నుండి పలు విజ్ఞాపనలు స్వీకరించారు. పరిగి నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని, సమస్యలన్నింటినీ ప్రభుత్వానికి నివేదిస్తామని వారు తెలిపారు. ముఖ్యంగా పరిగి నియోజకవర్గ సమస్యలను దశల వారీగా పరిష్కరించేందుకు శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి సహకారంతో చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ కలిసి తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఉన్న 100 సంవత్సరాల పైబడిన పురాతన భవనాలను పరిశీలించారు. వీటి స్థానాల్లో నూతన భవనాల నిర్మాణానికి లేదా ప్రభుత్వ ఆస్తుల సక్రమ వినియోగానికి చర్యలు తీసుకున్నందుకు పూర్తి వివరాలతో సర్వే నెంబర్ మ్యాప్లతో కూడిన వివరాలను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. సందర్భంగా బీసీ వసతి గృహాన్ని పరిశీలించి బియ్యం నాణ్యతను పరిశీలించారు. మెనూ ప్రకారం భోజనం పెట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.